Thank you మా ట్రైలర్ను చూడటానికి వచ్చినందుకు. నచ్చింది అందరికీ? సూపర్. చందు గారు సూపర్, చాలా బాగుంది. హీరో గారు ఆ, మీరు కనపట్లేదు, మాకు లైట్లు ఉన్నాయి. Very good. మా మేడం ఉన్నారు, అనుపమాజీ. అల్లంబెల్లం అనుపమ పెళ్ళాం, ఆహా అనుపమ పెళ్ళాం అంటుంది. ఇది ఆ, హర్ష చెప్పినట్టు ఈ జర్నీ గురించి ఈ ఒక్క ఈవెంట్ సరిపోదు, చాలా చెప్పుకోవాలి. ఆ డైరెక్టర్ చందు మొండేటి గారు తను ఊహించుకొని విజువల్ చేసి రాసి నాకు అద్భుతమైన క్యారెక్టర్ కూడా రాశారు. అలానే అసలు కార్తీక్ ఘట్టమనేని మమ్మల్ని చూపించిన విధానం, ఈ సినిమాకి తనే ఎడిటరు, ఆ, కొత్త డిఓపి భైరవ గారి మ్యూజిక్ అన్నీ చూస్తే చూసారా ఎలా ఉన్నాయో. ఇది మ్, చెప్పాలంటే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ చూశారు. మేము మేమైతే లొకేషన్లోనే గూస్ బంప్స్ అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కోసారి ఆశ్చర్యపోయేవాళ్ళు, ఏంటి నిజంగా మన కోసం నిజంగా కృష్ణుడి దగ్గరుండి నడిపిస్తున్నాడు అన్న ఫీలింగ్స్ చాలా ఉన్నాయి ఈ సినిమాకి. ఓ మంచి క్యారెక్టర్ ఇచ్చారు, ఆ, మంచి ప్రొడ్యూసర్ గారు, ఆ, ఇద్దరు రెండు బ్యానర్లు స్ట్రాంగ్గా ఉండి ఆ, సినిమాకి చాలా బాగా సపోర్ట్ చేశారు. ఆ, అనుపమ్ ఖేర్ గారు లాంటి ఆర్టిస్టులతో యాక్ట్ చేయడం కూడా మా అదృష్టం. ఇంకా నెక్స్ట్ తర్వాత చాలా మాట్లాడుకుందాం. అక్కడ అన్న తమ్ముడు ఎవడో స- ఇచ్చాడు, ఇంకా చా- ఆ, చాలు చాలు ఇంకా ఆపు అన్నాడు, అర్థమైంది. పిలుద్దాం అనుపమని.